శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. December 2025 కుంభరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, సో ఎలాంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా సవివరంగా చూద్దామండి. ఏది ఏమైనా 2025 సంవత్సరం డిసెంబర్ మాసం అంటేనే సంవత్సరంలో చివరి మాసం. 2026లో దాదాపుగా అడుగెట్టడానికి మార్గం సుగమం అవుతుంది డిసెంబర్ కంప్లీట్ అవ్వగానే. మరి ఎలా ఉండబోతుంది అని అంటే ఎక్సలెంట్గా ఉండబోతుందండి. సింపుల్గా చెప్పాలంటే కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, గోచారం ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, ఇవన్నీ కూడా సవివరంగా చూద్దాం. సో డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి గణనీయమైన ప్రభావం చూపే 5 ప్రధాన గోచార స్థితులు ఉన్నాయండి. ముఖ్యంగా రవిగ్రహము 7వ అధిపతి అయ్యి వీరికి డిసెంబర్ 15న మార్పు చేసి ధనుసు రాశిలోకి వస్తున్నాడు వృశ్చికాన్ని వదిలి. కుజగ్రహము డిసెంబర్ 7న రాశి మార్పు చేసి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే లాభస్థానం ఇదంతా కూడా. బుధుడు డిసెంబర్ 6న సో చేంజ్ అయిపోయి వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. తర్వాత 29న ధనుసులోకి వస్తాడు. డిసెంబర్ 5న గురుగ్రహము వక్రీకరించిన స్థితిలో కర్కాటకాన్ని వదిలి మిథున రాశిలో ప్రవేశిస్తాడండి. ఈ యొక్క వీనస్ శుక్రుడు డిసెంబర్ 20వ తారీఖున రాశి మార్పు చేసి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. సో మేజర్గా 10, 11 స్థానాల్లో ప్రభావం బాగా చూపుతుంది. 10 అంటే కేంద్రం, 11 అంటే లాభాలు, డిజైర్ ఫుల్ఫిల్మెంట్, నెట్వర్క్ అండి. సో కుంభలగ్నం కానీ కుంభరాశి వారి జాతకంలో లాభభావంలో రవి, కుజ, శుక్ర ఈ 3 గ్రహాల సంయోగం ఏర్పడుతుంది. ఇది ఎక్సలెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా హెల్త్ is wealth. ఆరోగ్యం అనేది డిసెంబర్ నెలలో కొంచెం ప్లాన్ చేసేట్టుగా కాకుండా అనూహ్యమైన మార్పులు ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా ఆరోగ్యం పాజిటివ్గా ఉంటుందని చెప్పబడుతుంది. మీరు ఆరోగ్యం అనేది బాగా ఉండి ఆత్మవిశ్వాసంతో కనిపించినప్పటికీ కూడా అప్పుడప్పుడు అకస్మాత్తుగా ఆరోగ్యం బాగా మెరుగవటమే కాకుండా చిన్న చిన్న గాయాలు ఏదైనా అయ్యే అవకాశం ఉంది. అలాంటి సూచనలు గోచారీత్యా కనపడుతున్నాయి. సో don't worry అండి. సో మీరు జర్నీ చేసేటప్పుడు కానీ, నడిచేటప్పుడు కానీ, ప్రయాణంలో కానీ కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రయాణంలో ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ముఖ్యంగా మద్యం సేవించి దయచేసి వాహనం నడపకూడదు. Be cautious. So ఏంటంటే వాహనాల ద్వారా కావచ్చు, ఏదైనా మెటల్, ఇనుము లేదా లోహ పదార్థాల ద్వారా కూడా గాయాల ప్రమాదం కనపడుతూ ఉంది. కాబట్టి మెటల్స్తో ఆపరేట్ చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ రాహువు వచ్చి మనకు సంవత్సరం చివరిలో చిన్నపాటి నష్టాలు కలిగించే అవకాశం ఉంది. ధనస్థితి డిసెంబర్లో 2 హాఫ్స్గా చూడబడితే డిసెంబర్ 1 నుంచి 10 డిసెంబర్ వరకు కూడా ఈ కాలంలో ముఖ్యంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి. ఉద్యోగంలో ఉన్నవారికి, అంటే ఉద్యోగం ఉన్నవారికి లేదా ముందు చేసిన పనుల రూపంలో ఆదాయం కూడా వస్తుంది అని చెప్పవచ్చు. మరి తల్లిదండ్రులు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి, వాహనాలు, కుటుంబ సభ్యులు లేదా విద్యపై ఎక్కువగా వ్యయాలు జరుగుతాయి. కాబట్టి ఖర్చు కూడా ఇండికేట్ చేస్తుంది, జర్నీస్ మీద కూడా ఇండికేట్ చేస్తుంది. రెస్పాన్సిబిలిటీ అయితేనేమి, అప్పులు అయితేనేమి, లయబిలిటీల సమయంలో ఎక్కువగా ఉంటాయండి. లాభం వస్తుంది. ఎందుకనంటే 11లో గ్రహం ఉంది, లాభం వస్తుంది. మీరు అనుకున్న కోరికల కోసం ఖర్చు కూడా చేస్తారు. డిసెంబర్ 10 వరకు అదనపు ఆదాయానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. 11వ స్థానంలో గ్రహాలు డిసెంబర్ 10 తర్వాత వస్తాయి. ఈ 10వ తారీఖు ముగిసే వరకు కూడా అవసరమున్న చోట దయచేసి ఖర్చు చేయండి, వృధాగా ఖర్చు చేయరాదు. ఫండ్స్ అన్ని కంప్లీట్ అయిపోగొట్టుకోకూడదండి. డిసెంబర్ 11 నుంచి 31 వరకు ఎలా ఉంటుందంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మెల్లమెల్లిగా లాభాలు మొదలవుతాయి. ఈ దశలో ఏంటంటే 11 నుంచి 30 వరలో పరిస్థితులు అనుకూలంగా మారతాయని చెప్పాలి. ఈ యొక్క ద్వితీయ లాభాధిపతి గురుడు మిథున రాశిలోకి డిసెంబర్ 5న వెళ్ళడంతో ముఖ్యమైన ఒప్పందము, డీల్ కుదుర్చుకునే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. తద్వారా ఆర్థిక లాభాలు, నిలిచిపోయి ఉంటే చూసారా డబ్బులు ఎక్కడైనా స్ట్రక్ అయిపోయి ఉంటే అలాంటి రికవరీ కూడా మీకు సాధ్యమయ్యే అవకాశం ఉందండి. డిసెంబర్ నెల అనేది కుటుంబ పరంగా ఎంతో శుభప్రదంగా భావింపబడుతుంది. ఎందుకంటే చతుర్థాధిపతి 10, 11లో ఉన్నారు, పంచమాన్ని చూస్తూ ఉన్నారు. ఈ నెలలో ఏంటంటే చిన్న చిన్న ఇంట్లో రిపేర్లు కావచ్చు, రెనోవేషన్, మార్పులు చేర్పులు, లేదా కొత్త వాహనం కొనుక్కోవటం, ఇంటిలో అలంకరణ చేసుకోవడం, ఇంటీరియర్ డిజైన్ మార్చుకోవటం, లేదా పాత వాటిని ఏదైనా రెక్టిఫై చేసి సరి చేసుకోవటం లాంటి పనులు జరిగే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి గోచార గ్రహరీత్యా. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఉద్యోగము లేదా కెరీర్ విషయంలో మంచి ఎదుగుదల వార్తలు, అంటే పాజిటివ్ న్యూస్ అనే అవకాశం, ప్రమోషను, ట్రాన్స్ఫర్, అనుకున్న చోటికి బదిలీ కావటము, ఇంప్రూవ్మెంట్, హైకో అనేది కనబడుతుంది. వివాహాలు, శుభ కార్యక్రమాలు, ఫంక్షన్లు తరచుగా ఉంటాయి కొన్ని. అలాంటి వాటిలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనే అవకాశం కనపడుతూ ఉంది. ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే ఫ్యామిలీతో గడిపే అవకాశం ఈ మాసంలో కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. దానివల్ల సంబంధాలు, అనుబంధాలు మరింత బలపడతాయండి. సో తృతీయాధిపతి కూడా 10, 11లో ఉంటారు. సో సిబ్లింగ్స్తో కూడా సత్సంబంధాలు ఉంటాయి. సంతాన విషయంలో డిసెంబర్ నెలలో పిల్లల విషయంలో చాలా పాజిటివ్గా ఉంది. శుభ ఫలితాన్ని ఇచ్చే విధంగా మనకు కనపడుతుంది గోచారం అంతా కూడా. పంచమాన్ని, పంచమం అంటే సంతాన స్థానం కదా, 3 గ్రహాలు చూస్తూ ఉన్నాయి కదా. సో పిల్లల స్వభావం అని యాటిట్యూడ్ అయితేనేమి, వారి ఆరోగ్యం ఏదైనా బాగాలేకున్నా మెరుగవుతుంది, కోలుకుంటున్నట్టుగా మీకు స్పష్టంగా కనపడుతుందండి. సో మీ యొక్క పిల్లలు స్పోర్ట్స్లో కానీ, ఆటల్లో కానీ, వారు ఏదైనా క్రియేటివ్ రంగంలో కానీ ఉంటే మంచి ప్రదర్శన చేస్తారు అని చెప్పవచ్చండి. డిసెంబర్ 1 నుండి 21 వరకు ముఖ్యంగా విద్యార్థులకు, పిల్లల కెరీర్ విషయానికి ఎంతో అనుకూలమైన సమయం అని చెప్పాలి. డిసెంబర్ 22 తర్వాత విద్యార్థులలో అలసత్వం ఉంటుంది, ఏకాగ్రత లోపం ఉంటుంది. స్నేహితులతో కలిసి ఫంక్షన్లు, ఇయర్ ఎండింగ్ పార్టీలు ఇలాంటి వాటి మీద ఎక్కువ ఆసక్తి పడడం వల్ల విలువైన సమయాన్ని వృధా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి so have to be very focus. Parents యొక్క దృష్టి కూడా పిల్లల మీద ఉండాలి. ఒకవేళ మీరే కుంభరాశి వారైతే సమయాన్ని వృధా చేసుకోకూడదు. Time is money. అందరికీ 24 అవర్సే ఉంటాయి. ఎవరైతే ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారో వారి లైఫ్లో సక్సెస్ఫుల్ కాగలుగుతారు. ఒక పని చేసేటప్పుడు ఒక విషయం మీద దృష్టి పెట్టండి. ఒక గంట పని చేస్తే చాలు. 2-3 అవర్స్ డిస్ట్రాక్షన్ అయ్యి మొబైల్ పక్కన పెట్టుకుని నోటిఫికేషన్ వస్తూ వాటిని చూస్తూ మళ్ళీ పనులు అలా కాకుండా ఫోకస్డ్ అవ్వాలంటారు. ఒక గంటలో పని చేస్తున్నట్టు అది అయిపోవాలి, అలా మనం ఫోకస్డ్గా పనిచేసుకోవాలి. సో ఆఫీస్లో జాబ్లో ఏంటంటే కొంత వైరం ఉంటుంది, పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది, ఆఫీస్ పాలిటిక్స్ వంటి విషయాల్లో కూడా కొంచెం ఉంటాయి. అలాంటి వాటికి దయచేసి తలదూర్చకండి. డిసెంబర్ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కూడా కొంత నెగిటివిటీ ఉంటుంది, శత్రువులు ఉంటారు, పోటీ ఉంటాయి. అదేవిధంగా ఇల్ హెల్త్ కూడా, రోగాలు కూడా కొంచెం కనపడుతూ ఉంటాయి అన్నమాట. 6వ స్థానంలో గురుడు బలంగా ఉన్నప్పుడు 5వ తారీఖు వరకు కూడా ఈ స్థితిలో ఈ టైంలో కొంచెం నెగిటివ్ ఫలితాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుందండి. మొదటి 10 రోజులు కూడా అనానుకూల ఫలితాలు ఏవైతే ఉంటాయో ప్రతికూల ఫలితాలు కొంచెం మెరుగయ్యే అవకాశం ఉంది. గుప్త శత్రువులు అంటే అసూయ పడేవారు పెరుగుతారు. ఉన్నతాధికారులు ఉంటారు కదా, మీ పై ఆఫీసర్లు, మీ అంటే మీ పైన అధికారులు కావచ్చు, మీ పై బాసులకి మీ మీద చాడీలు చెప్పడము లేకుంటే వ్యతిరేకంగా ప్రేరేపింపబడే ప్రమాదాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి సో సాధ్యమైనంత వరకు అందరితో పాజిటివ్గా న్యూట్రల్గా ఉండే ప్రయత్నం చేయండి. వెనకటి మాటలు వద్దు, అంటే గాసిప్స్లో మీరు ఇన్వాల్వ్ కాకండి. అది మీ యొక్క ఇమేజ్ దెబ్బతీసేందుకు కుట్ర అయి ఉంటుంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. గాసిప్స్ అప్పటికప్పుడు పాజిటివ్గా ఉంటాయి, అది ఆ వ్యక్తి తెలిస్తే మీ యొక్క రిలేషన్షిప్ పాడయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు కొంతమందికి ఈ యొక్క kumbha రాశి వారికి డిసెంబర్ మాసంలో కోపం యుగోతోటి ఉద్యోగాన్ని మానేద్దామా, రాజీనామా చేద్దామా, డిజైన్ చేద్దామా అనే వరకు ఉంటుందండి. కాబట్టి సో don't take అట్లాంటి ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోకండి, ఆకస్మిక నిర్ణయాలు తప్పించాలి. బీ పాజిటివ్, కూల్గా ఉండండి. డిసెంబర్ 11 నుంచి 31 వరకు కూడా నార్మల్గానే ఉంటుంది. ఈ దశలో పరిస్థితులు సాధారణంగా ఉంటాయి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాజిటివ్గా మారుతాయని చెప్పవచ్చు. సేల్స్ రంగంలో ఉన్న వారికి ఈ సమయంలో సేల్స్ మెరుగవుతాయండి. స్టార్టింగ్లో మీకు నెగిటివ్గా, కఠినంగా, హార్డ్గా అనిపించిన ఎవరైతే పైవారు ఉన్నతాధికారులు కావచ్చు, మీ బాస్లు కావచ్చు, మెల్లిమెల్లిగా ఇప్పుడు సెకండ్ హాఫ్లో పాజిటివ్గా అనుకూలంగా కనిపించడము జరుగుతుంది. అట్లా స్టార్ట్ అవుతుంది. మొదట్లో మీ మీద రాజకీయాలు చేసిన వారు, కుట్రలు చేసిన వారు ఎవరో ఈ కాలంలో మీకు బాగా అర్థమవుతుంది, తేటతెల్లమవుతుంది. మరి మ్యాటల్ లైఫ్లో చూస్తే సంబంధాల విషయంలో ఫలితాలు మిశ్రమంగా ఉంటాయండి. కొంతమందికి పాజిటివ్గా ఉంటుంది, కొంతమంది కొంచెం ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది. సప్తమాధిపతి రవి 10, 11 స్థానాల్లో ఉంటారు, బుధుడితో ఉంటారు అష్టమాధిపతితో. కాబట్టి కొంతమందికి వారి జరుగుతున్న దశలు అంతర్దశలను బట్టి కొంచెం అటు ఇటుగా ఉంటాయండి. సో మీ యొక్క జీవిత భాగస్వామి లేదా అంటే వాహనాల పైన కూడా ఖర్చులు కూడా చేసే అవకాశం ఉంది. మీరు వాహనాల విషయంలో కొంత ఫైన్లు, చలాన్లు కూడా వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. కాబట్టి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో ఏంటంటే గొంతు సంబంధం, ఈఎన్టీ లేదా కడుపు సంబంధమైన ఈ సమస్యలతో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. మరి పాజిటివ్ విషయాలు ఏంటంటే కెరీర్లో కానీ భాగస్వామ్య విషయంలో కూడా ఈ మాసంలో కాస్త పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఏడవ అతడి అపోనెంట్, బిజినెస్ పార్ట్నర్, వ్యాపార భాగస్వామి ఏదైనా కావచ్చు, 11లో ఉన్నారు. ఏదైనా పేరొందిన ఇన్స్టిట్యూట్ నుండి కానీ సో సొసైటీలో గుర్తింపు రావడానికి కూడా అవకాశం బలంగా కనపడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి వివాహాలకు, ఫంక్షన్లకు కలిసి వెళ్ళే అవకాశం బలంగా ఉంది, ఎక్కువగా ఉంటుంది ఈ మాసం. మీ జీవిత భాగస్వామి ఎప్పటి నుంచి ఏదైనా కోరిక అనుకుంటూ ఉన్నారనుకోండి, అలాంటిది వారికి నెరవేరే అవకాశం ఉంది. దాంతో వారు సంతోషంగా కూడా ఉంటారు అని చెప్పవచ్చు. అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో జీవిత భాగస్వామి లేదా భాగస్వామి సేల్స్, వ్యాపార ప్రదర్శన కూడా బాగుంటుందని చెప్పాలి. మొత్తం మీద జీవిత భాగస్వామి కెరీర్ కానీ, సంబంధాల విషయంలో కానీ, కోరికలు తీరడం వంటి విషయాలు పాజిటివ్గా ఉన్నాయి. కానీ మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోవాలి. సో అది కూడా చెక్ చేసుకోండి. డిసెంబర్ మాసంలో ఏంటంటే వ్యాపారం చేస్తున్న వారికి, కన్సల్టేషన్ చేసే వారికి అనుకూలంగా ఉంటుందండి. కారణం ఏంటంటే రవి, శుక్ర, కుజుడు కలిసి దశమ స్థానంలో, 10వ స్థానంలో ఉన్నారు. డిసెంబర్ 1వ తారీఖు నుంచి 31 వరకు కూడా నెల పొడవునా ఏదైనా వర్కులు కానీ కాంట్రాక్టుల విషయంలో కూడా శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. తృతీయాధిపతి స్వస్థానం లాభంలో ఉన్నారు. ఏదైనా మిషనరీ కొనటము, కొత్త కొత్త ప్రొడక్ట్స్ కొనటము, కొత్త ఫర్మ్ కానీ స్టార్ట్ చేయటం, కొత్త నిర్మాణాలు చేయటం, లేదంటే ఆఫీస్ ప్రాంగణం ఏదైనా ఉంటుందో అది కొంచెం రీమోడలింగ్, రెనోవేషన్ చేసే పనులు కూడా అధికంగా కనపడుతూ ఉన్నాయండి. ఇప్పటి వరకు ఏదైనా ఆగిపోయిన ప్రభుత్వ సంబంధమైన పనులు ఉంటే అవి కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. రవి గురుడింట ఉన్నారు, గురుతో చూడబడుతూ ఉన్నారు. డిసెంబర్ మాసము వ్యాపారులకి, కన్సల్టెన్సీ చేసేవారికి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళేలా ఫలితాన్ని ఇస్తుందండి. అంటే పాజిటివ్గా ఉంది అని చెప్పవచ్చు. వ్యాపార భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా అనుకూలత ఎక్కువగా ఉంది. ఏది ఏమైనా కుంభరాశి వారు ఒక ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్ పాలిటిక్స్లో ఫస్ట్ హాఫ్లో జాగ్రత్తగా ఉండండి. తక్కిన విషయాలన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. సో ఏదేమైనా సంవత్సరం చివరిలో బాగుంది. మీరు ఇంకా అంటే కుంభరాశి వారికి 2026 సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి రెమెడీ చేసుకోవాలనే వీడియో కూడా చేయడం జరిగింది, రిలీజ్ చేశామండి. చాలామంది గమనించి ఉండొచ్చు. గమనించిన వారి కోసం డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంతే కాకుండా అసలు కుంభరాశి గురించి లక్షణాలు ఏంటి, వీరి రంగులు, lucky dates, lucky colours, directions, ఏ వృత్తిలో రాణిస్తారు, ఇలాంటి అన్ని విషయాల కోసం తెలుసుకోవాలనుకుంటే కనుక పుట్టుక నుండి మరణం వరకు కుంభరాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేసి చాలా కాలం అయింది. సో చూసి ఉంటే చాలామంది, చూడని వారి కోసం లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంతే కాకుండా కుంభరాశి మరియు కుంభలగ్నం వారికి పంచమాధిపతి బుధుడు, అష్టమాధిపతి బుధుడు. బుధుడు ఎడ్యుకేషన్ కారకుడు, జ్యోతిషానికి కారకత్వం వహించే గ్రహంలో బుధుడికి మేజర్ పోర్షన్ ఉంటుందండి. కాబట్టి అష్టమం రీసెర్చ్. సో కుంభరాశి వారు వాయుతత్వ రాశి, అలా ద్వితీయము వాకుస్థానానికి గురుడే అధిపతి వహించారు కాబట్టి సో మీకు కానీ మీ బంధుమిత్రులకు ఎవరికైనా జ్యోతిషం నేర్చుకోవాలన్న ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course కూడా మేము రీచ్ చేసామండి. 30 రోజులు కూడా 30 వీడియోస్ ఉంటాయి, 30 డిఫరెంట్ కాన్సెప్ట్స్తో స్టార్టింగ్ ఫ్రమ్ నక్షత్రం నుంచి. సో మీరు అంటే జాతక చక్రం అనాలిసిస్ చేసే విధంగా రూపొందించబడిందండి. సో ఆ కోర్స్ యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆసక్తి ఉన్నవారు జాయిన్ అవ్వండి, లాగిన్ అవ్వండి. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలోనే జ్యోతిషం నేర్చుకునే విధంగా దాన్ని డిజైన్ చేసామండి. So thanks for watching. రాబోయే 2026 సంవత్సరం మరింత మీకు విజయాలను అందించాలని అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో అందరూ కూడా తలదూలాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.